నగర్ ప్రధాన రహదారిలో ఇలా అందమైనటువంటి పూలతో దర్శనమిస్తూ స్వాగతం పలుకుతున్న ఈ ప్రయాణికులకి ఇది రంగుల ప్రపంచం లెక్క రంగు రంగు పూలతో నిండి ఉన్నది. ఇలా రంగురంగుల పూలతో రోడ్డుకి ఇరువైపులా డివైడర్లు కావచ్చు, తర్వాత పబ్లిక్ నడిచేటటువంటి మార్గం కావచ్చు, ఇలా పువ్వులతో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒక మనకు తెలియనటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది. హైదరాబాద్ రోడ్లు అంటేనే ఒక ప్రత్యేక ఆకర్షణగా ఈ పూలను పెంచడం అనేది మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో అన్ని రోడ్లల్లో కూడా ఇలానే మరి ఈ పూల చెట్లు పెంచడం అనేది జరుగుతుంది. జిహెచ్ఎంసి వాళ్ళని ప్రత్యేకంగా అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ముఖ్యంగా మనం చెప్పాలంటే రోడ్లకు ఇరువైపులా ప్లేస్ కనుక ఉండి అవకాశం ఉంటే పచ్చని చెట్లు కూడా పెంచితే గవర్నమెంట్ ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ వెహికల్స్తో వస్తున్నటువంటి పొగని, కాలుష్యాన్ని నివారించేటటువంటి అవకాశం ఒక పచ్చని చెట్లకు మాత్రమే ఉంది. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తే బెంగళూరు తర్వాత హైదరాబాద్ కూడా ఒక గ్రీన్ సిటీగా చెప్పబడుతుంది. రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నట్లేదు, పూల తోటలో ప్రయాణం ఉన్నట్లే ఉంది నాకు చూస్తుంటే.
ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే భారతదేశం మొత్తం చెట్లతో, పచ్చని చెట్లతో నిండిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you so much friends.